శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం యాభై నాలుగో అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఇందులో చెప్పుకునేటువంటి అంశం ఏంటంటే, బలరామకృష్ణులిద్దరూ కూడా సాందీపని మహర్షి దగ్గర, చక్కటి గురువుగారి దగ్గర అరవై నాలుగు కళలు నేర్చుకోవటం అనేటువంటిది, విశేషంగా ధనుర్విద్యని అభ్యసించడము జరుగుతున్నది. చివరిలో కొన్ని శ్లోకాలలో కంసుడి యొక్క బలాన్ని మళ్ళీ పునరుద్ఘాటించడం జరిగింది భీష్ముడు. ఇదంతా కూడా రాజసూయ సందర్భంలో శ్రీకృష్ణ పరమాత్ముడికి అర్ఘ్యమిస్తున్నటువంటి సందర్భంలో భీష్ముడు శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క లీలల్ని ధర్మరాజుకి వివరిస్తున్న సందర్భం ఇది. అందులో పరమాత్ముడి యొక్క బాల్య లీలల్ని కొన్ని ఘట్టాలని చెప్పేశాడు భీష్ముడు. నేడు మరికొన్ని విశేషాలని ప్రస్తావిస్తున్నాడు. ముందుగా భగవత్స్మరణ చేసుకుని ప్రారంభించాం. ఓ శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీకృష్ణాయ నమః. యాభై నాలుగో అధ్యాయం. రామకృష్ణయోః విద్యాభ్యాసార్థం సాందీపని సాందీపని అని ఉండాలి అక్కడ. సాందీపన్యాచార్య సమీపగమనం, సాందీపని మహర్షి దగ్గరికి వెళ్ళటం అనేటువంటి ఆ విద్య విద్యలన్నీ ఆయన దగ్గర సమస్తమైనటువంటి కళలు నేర్చుకున్న తర్వాత సాందీపనికి గురుదక్షిణ సమర్పించడం అనేటువంటిది. ఏమిటా గురుదక్షిణ అంటే, ఏ శిష్యుడు సమర్పించనటువంటి ఒక అద్భుతమైనటువంటి గురుదక్షిణని శ్రీకృష్ణ పరమాత్ముడు ఇవ్వడం జరిగింది. మృతుడైపోయినటువంటి తన కుమారుని, సాందీపని మహర్షి కుమారుణ్ణి శ్రీకృష్ణ పరమాత్ముడు గురుదక్షిణగా చెల్లించడం జరుగుతుంది. మృతుడైపోయినటువంటి వాడిని పునర్జీవితుణ్ణి చేసి మరీ గురుదక్షిణ చెల్లించారు. సాందీపని మహర్షి యొక్క బాధని తెలుసుకుని శ్రీకృష్ణ పరమాత్ముడు గురుదక్షిణ ఏం కావాలంటే, నాకు కుమారుడి కంటే ఇంకా ప్రాణమే ఉంది నాయన, మృతుడు అయిపోయాడు కాబట్టి ఆ మృతుడైనటువంటి కుమారుని మీరేమన్నా తెచ్చిగలిగితే తెచ్చి ఇవ్వగలిగితే ఇవ్వండి అనగానే బలరామకృష్ణులు ఇద్దరు కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు తను నేర్చుకున్నటువంటి అనేకమైనటువంటి ఆ విద్యలతో అటు యమలోకానికి కూడా వెళ్ళి ఆ మృతప్రాయమైనటువంటి జీవిని మళ్ళీ తిరిగి తీసుకొచ్చి గురుదక్షిణ ఇవ్వడం అనేటువంటిది జరుగుతున్నది. భీష్మ ఉవాచ తతస్థౌ జగ్మతుస్తత్ర గురుం సాందీపినిం పునః గురు శుశ్రూషణాయుక్తౌ ధర్మజ్ఞౌ ధర్మచారిణౌ. ఇక్కడ నౌ జ్ఞౌ అనేటువంటి ఔకారాలు పెట్టారు అంటే ఇద్దరున్నారని అర్థం అక్కడ. అంటే బలరామకృష్ణులిద్దరిని వర్ణిస్తున్నారు ఈ శ్లోకంలో. తతః తౌ వాళ్ళిద్దరూ, బలరామకృష్ణులిద్దరు కూడా గురువైనటువంటి సాందీపని మహర్షి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఎప్పుడు వెళ్ళారు? గురువు గారి దగ్గర వేదాధ్యయనానికి వాటికి ఎప్పుడు వెళ్తారంటే ఉపనయన సంస్కారాదులు అయిపోయిన తర్వాత వెళ్తారు. ఆ ఎనిమిదవ ఏటలో జరిగేటువంటి ఉపనయన సంస్కారాదులన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు వేదాధ్యయన విద్యకి వెళ్ళారు గురువు గారి దగ్గరికి. ఉజ్జయినిలో ఉన్నటువంటి వాడు, ఆ ఉజ్జయినిలో నివసిస్తున్నటువంటి సాందీపని దగ్గరికి వాళ్ళు వెళ్ళటం జరిగింది. ఎక్కడ బృందావనం, ఎక్కడ ఉజ్జయిని. ఆ సాందీపని మహర్షి దగ్గర అరవై నాలుగు రోజులు ఆశ్రయం ఉండి ఆయనకి సేవ చేస్తూ అరవై నాలుగు కళలు నేర్చుకున్నారు ఇద్దరు. గురు శుశ్రూషణ, శుశ్రూష అంటే సేవ, గురు సేవ చేస్తూ వాళ్ళిద్దరు కూడా ఆ సేవలోనే తత్పరులై ధర్మజ్ఞౌ ధర్మచారిణౌ, ధర్మం తెలిసినటువంటి వాళ్ళైనటువంటి వాళ్ళిద్దరూ, ధర్మాన్ని ఆచరిస్తూ ఉండేటువంటి వాళ్ళిద్దరు. తెలియటం ఒకటి, అంతకంటే విశేషమైంది ఆచరించడం. ధర్మం తెలుసు, అందరికీ తెలుసు, చాలా మందికి తెలుసు, ఓ తెగ చెప్పేస్తూ ఉంటారు. కానీ ఆచరణ ఆచరిణౌ ధర్మ ఆచరణౌ, ధర్మాన్ని ఆచరించి చూపించేటువంటి వాళ్ళు, అట్లాంటి వాళ్ళు ఈ శిష్యులుగా ఒక దీక్షని చేపట్టి వ్రతముగ్రం మహాత్మానౌ విచరంతావంతిషు అవంతిషు అవంతిషు విచరంతో, అవంతి పట్టణంలో అక్కడ ఉన్నటువంటి గురువు గారు మహానుభావుడైనటువంటి వాళ్ళని వాళ్ళిద్దరు కూడా అవంతి పట్టణం ఆ ఉజ్జయినిలో ఉన్నటువంటి స్వామిని సేవిస్తున్నారు అక్కడ ఆయన. అహో రాత్రైశ్చతుష్షష్ట్యా సాంగాన్ వేదాన్ అవాపతు. సా అంగాన్ వేదాన్ అంటే ఆరు అంగాలతో కూడినటువంటి వేదాలు ఏవైతే ఉంటాయో చతుర్వేదాలకి ఆరు అంగాలు ఉంటాయి. అట్లాంటివన్నీ కూడా అహో రాత్రైశ్చ, పగలని రాత్రిని తేడా లేకుండా నిద్రాహారాలు మానేసి అన్నట్టుగా అంత దీక్షతో వ్రతంగా ఎన్ని రోజులు నేర్చుకున్నారట? చతుషష్ట్యా అరవై నాలుగు రోజులు. అరవై నాలుగు రోజుల్లో అరవై నాలుగు కళలు, వేదాలు, వేదాంగాలు, ఉపనిషత్తులు అన్నీ నేర్చుకున్నారు.
దాంట్లో లేఖ్యం చ గణితం చోభౌ ప్రాప్ను ప్రాప్నుతాం యదునందనౌ. యదువీరులైనటువంటి వీళ్ళిద్దరూ కూడా ఉభౌ వాళ్ళిద్దరు లేఖ్యం చ గణితం అరవై నాలుగు కళల్లో ఏవైతే కళలు ఉన్నాయో అవన్నీ కూడా నేర్చుకున్నారు. లేఖనాదులు, అలాగే అధ్యయనాదులు, గణితము అనేటువంటిది మనకు తెలిసిందే. గణిత శాస్త్రం, లీలావతి గణితం, ఆర్యభట్ట మొదలైనటువంటి వాళ్ళు అత్యద్భుతమైనటువంటి వాళ్ళు మన గణిత శాస్త్రంలో భారతదేశంలో సుప్రసిద్ధమైనటువంటి వాళ్ళు. అట్లాంటి ఆ గణిత శాస్త్రంలో కూడా పూర్వకాలంలో ఉండేటువంటి గణితం ఏమిటంటే యజ్ఞయాగాదులు మొదలైనటువంటి వాటికి వాటికి వాడేటువంటి కొలతలు మొదలైనటువంటివన్నీ కూడా పూర్వకాలంలో నేర్పించడం జరిగేది. వాటి నుంచే వచ్చింది మొత్తం అంతా. గాంధర్వ వేదం వైద్యం చ, వైద్యం కూడా నేర్చుకున్నారట. గణితము వైద్యము మొదలైనటువంటివన్నీ గాంధర్వ వేదం పాటుగా వైద్యం, వైద్య విద్య కూడా నేర్చుకున్నారు. ఇవన్నీ తెలిసినటువంటి ఆయన ఇంకెంత మహానుభావుడు సాందీపని మహర్షి. గాంధర్వ వేదం వైద్యం చ సకలం సమావాపతు. హస్తి శిక్షాం అశ్వి శిక్షాం. హస్తి అంటే ఏనుగు, ఏనుగుల్ని ఎలా నిగ్రహించాలి, ఎలా నడపాలి. అలాగే అశ్వి శిక్షాం, అశ్వాలని ఎలా లొంగ తీసుకోవాలి, వాటి మీద ఎలా అధిరోహించాలి, ఈ విధమైనటువంటివన్నీ. అంటే గజ శిక్షణ, అశ్వశిక్షణ. హస్తి శిక్షాం అశ్వి శిక్షాం ద్వాదశాహేన చాప్నుతాం. ఈ రెండిటిని ఎన్ని ఎన్నాళ్ళలో నేర్చుకున్నారంటే ఈ గాంధర్వము, వైద్యము, హస్తి, అశ్వ మొదలైనటువంటి శిక్షణలన్నీ కూడా ద్వాదశ అహేన పన్నెండు పన్నెండు కేవలం పన్నెండు రోజుల్లో నేర్చుకున్నారట. ఈ కోర్సులన్నీ పన్నెండు రోజుల్లో నేర్పించేసి, అంటే యథాశిష్య తదా గురువు, అంటే శిష్యుడి యొక్క వేగాన్ని బట్టి, శిష్యుడి యొక్క మెళుకువల్ని బట్టి, వాడి యొక్క బుద్ధిని బట్టి గురువుగారు అల్లుకుపోయారు. అది అట్లా ఉన్నారు వాళ్ళిద్దరు. తావుభౌ జగ్మతుర్వీరౌ గురుం సాందీపినిం పునః. తౌ ఉభౌ వాళ్ళిద్దరు కూడా గురువుగారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ విశేషంగా ఇంకా ధనుర్వేదాన్ని నేర్చుకున్నారు. వేదాల్లో నాలుగు వేదాలు కాకుండా ధనుర్ ధనుశాస్త్రం కూడా వేదంతో సమానం కాబట్టి ధనుర్వేదం అంటారు దాన్ని. ధనుర్విద్యని ధనుర్వేదం అని చెప్తారు. అంటే వేదంలో ఉన్నట్టుగానే ఉంటుంది ఇది కూడా. ధనుర్వేద చికీర్షార్థం, చికీర్షార్థం అంటే కోరిక, ధనుర్వేదాన్ని నేర్చుకోవాలనేటువంటి కోరికతో. ధనుర్వేద చికీర్షార్థం ధర్మజ్ఞౌ ధర్మచారిణౌ తావిశ్వాసవ తావిశ్వాసవ ఆచార్యం అభిగమ్య ప్రణమ్య చ. ఆ ఆచార్యుల వారి దగ్గరికి వెళ్ళి అభిగమ్య ప్రణమ్య, ఆయనకి నమస్కారం చేసి గురువుగారు మాకు ఇది కూడా నేర్పించండి అని చెప్పి ఆ ధనుర్విద్యను కూడా అనేకమైనటువంటి ప్రయోగ ఉపసంహార మంత్రాలతో పాటుగా నేర్చుకున్నారండి. తేన వై సత్కృతౌ రాజన్ శరంతౌ తావవంతిషు అవంతిషు, అవంతి నగరంలో సంచరిస్తున్నటువంటి ఆ గురువు గారిని సేవిస్తూ తేన వై సత్కృతౌ, తేన వై సత్కృతౌ, ఆ గురువు గారి చేత సంతోషంగా స్వీకరించబడినటువంటి వాళ్ళిద్దరూ శిష్యులిద్దరు కూడా ఎన్ని రోజుల్లో ఎలా నేర్చుకున్నారు? పంచాశద్భి పంచాశద్భిరహోరాత్రై దశాంగం సుప్రతిష్ఠితం. దశ అంగం, పది అంగాలతో కూడుకున్నటువంటి ధనుర్విద్యని పంచాశద్భి పంచాశద్భి కేవలం పదిహేను రోజులు, పదిహేను పంచాశద్భి యాభై రోజుల్లో నేర్చుకున్నారు. కేవలం యాభై, పంచదశ అంటే పదిహేను, పంచాశద్భి యాభై రోజుల్లో ధనుర్వేదాన్నంతా కూడా పది అంగాలతో కూడుకున్నటువంటివి, అంటే ఆ విడవటము, ముక్తాముక్తము, ఆముక్తము మొదలైనటువంటివి ఏవైతే ఉంటాయో వాటితో పాటుగా నేర్చుకున్నారు. సుప్రతిష్ఠితం. సరహస్యం ధనుర్వేదం సకలం తావవాపతు దృష్ట్వా కృతార్థో విప్రేంద్రో గుర్వర్ధే తావచోదయత్. సరహస్యం అన్నారు, అంటే అనేక రహస్యాలతో కూడుకున్నటువంటి ధనుర్వేదాన్నంతా కూడా సకలం అంతా నేర్చుకోవాలి, ఇంకా నేర్చుకోవాల్సిందేమీ లేదు, అట్లా నేర్చుకున్నారు ధనుర్వేదంలో. తౌ అవాపతు, వీళ్ళు ఈ విధంగా ధనుర్వేదం, అలాగే సకల శాస్త్రాలు, అలాగే అనేకమైనటువంటి అశ్వారోహణ మొదలైనటువంటివన్నీ శిక్షణ పొందటం చూసి దృష్ట్వా కృతార్థ విప్రేంద్ర, గురువు గారు కృతార్థుడైనట్టుగా భావించుకున్నాడు. నా జన్మ ధన్యమైపోయింది వీళ్ళకి ఈ విధమైనటువంటి శిక్షణ ఇచ్చి అని చెప్పి సాందీపని మహర్షి అనుకుని చివరికి గుర్వర్ధే తావచోదయత్, గురుకార్యం మీద ఒక పనికి ప్రేరేపిస్తున్నారు ఆయన. ఏమిటయ్యా అంటే గురుదక్షిణగా ఏం కావాలి గురువు గారు అని అడిగితే అప్పుడు ఆ గురువుగారు ఎంతో దీనంగా ఉన్నటువంటి స్థితి వాళ్ళకి తెలుసు. ఇంత ఈ విధమైనటువంటి విద్యలు అద్భుతంగా నేర్పిస్తున్నప్పటికీ గురువుగారికి తీరని చింత ఒకటి, మనోవ్యధ ఒకటి ఉంది. అయాచతార్థం గోవిందం తదా సాందీప నిర్విభుం. అయాచతార్థం గోవిందం, గోవిందుణ్ణి అలా యాచించగానే ఏమని యాచించారు అనేది చెప్తున్నాడు. మమ పుత్ర సముద్రేస్మిన్ స్థిమినా చాపవాహిత. మమ పుత్ర, నా కుమారుడు చిన్నవాడయ్యా, సముద్ర స్నానానికి అని వెళ్ళాము. ఆ సముద్ర స్నానం చేస్తూ చేస్తూ ఉండగానే ఒక అసురుడు, వాడి పేరు తిమినా, తిమి అనేటువంటి అసురుడు కాస్త జంతు రూపంలో వచ్చి నా కుమారుణ్ణి భక్షించేశాడు. సముద్రే అస్మిన్, అస్మిన్ సముద్రే, ఈ సముద్రంలోనే ఇదిగో ఈ తిమి అనేటువంటి అసురుడు చేత అపవాహిత, సంహరించబడ్డాడు. కాబట్టి నాకు పుత్రుణ్ణి తెచ్చి ఇవ్వగలరా గురుదక్షిణగా అనేటువంటి గురుదక్షిణ కోరుకున్నాడు. మీకు ఇన్ని విద్యలు నేర్పించాను, ఆ విద్యలను ఉపయోగించుకుని మీరు కుమారుణ్ణి గురుదక్షిణగా తెచ్చి ఇవ్వండి. పుత్రమానయ భద్రం తే భక్షితం తిమినా మమ. మమ పుత్రం ఆనయ, తిమినా భక్షితం మమ పుత్రం, తిమి చేత రక్షించబడి భక్షించబడినటువంటి, తిమి చేత భక్షించబడినటువంటి తినబడినటువంటి నా కుమారుణ్ణి ఆనయ భద్రం తే, మీకు శుభమగుగాక, నా కుమారుని తెచ్చివ్వండి నాయన, గురుదక్షిణగా మీరు ఇవ్వగలిగితే అని చెప్పి సాందీపని మహర్షి కోరుకున్నాడు. సముద్రంలో స్నానానికి అని వెళ్ళి సంహరించబడిపోయినటువంటి ఆ కుమారుణ్ణి తెచ్చి ఇవ్వాలట మళ్ళీ సజీవంగా. ఇటువంటి గురుదక్షిణ ఎవరు ఇవ్వరు. అట్లాంటిది శ్రీకృష్ణ పరమాత్ముడు అద్భుతమైనటువంటి తన శక్తితో తెచ్చి ఇస్తున్నాడు. ఆర్తాయ గురవే తత్ర ప్రతిశుశ్రావ దుష్కరం అశక్యం సర్వభూతేషు కర్తుమన్యేన కేనచిత్ యశ్చ సాందీపనే పుత్రం జహార భరతర్షభ. హే భరతర్షభ, హే భరతవంశ శ్రేష్ఠుడైన ఓ ధర్మరాజా అంటూ భీష్ముడు చెప్తూ ఆర్తాయ గురవే, ఆర్తిలో అడిగినటువంటి ఆ గురువు గారు, ఎంతో బాధలో విషాదంలో ఉన్నటువంటి మనోబాధలో ఉన్నటువంటి గురువు గారి యొక్క పుత్రుణ్ణి తప్పకుండా తెచ్చి ఇస్తానని ప్రతిశుశ్రావ దుష్కరం, దుష్కరమైనటువంటి ప్రతిజ్ఞ చేశాడు. ఇది సామాన్యులకైతే అసాధ్యమైనటువంటి, పరమాత్ముడికి అసాధ్యమైనది ఏదీ లేదు. శ్రీకృష్ణుడు ఆయన భాగవతంలో ఎన్నో లీలలు ప్రదర్శించారు. అఘాసురుడి యొక్క నోట్లోకి వెళ్ళి, అలాగే కాళీయుడి యొక్క విషజలాలు తాగి అలా మరణించినటువంటి గోపాలకులు చల్లటి చూపులతోనే బతికించేశాడు. అక్కడ మృత మృతప్రాయులైపోయి పడిపోయినటువంటి చనిపోయినటువంటి వాళ్ళని కేవలం చూపులతోనే బతికించినటువంటి కరుణా సముద్రుడు ఆయన. అట్లాంటిది సముద్రంలో ఎప్పుడో మరణించినటువంటి పిల్లవాడిని ఇప్పుడు తేవాలి. ఇప్పుడు పోనీ శరీరం ఉందా? లేదు. ఎవరు తిన్నారో తెలియదు, అన్వేషించాలి. ఎంత దుష్కరమైనటువంటి కార్యం అది. అయినా సరే సాధిస్తానని చెప్పి ప్రతి శుశ్రావ ప్రతిజ్ఞ చేశాడు ఆయన. అట్లాంటి ప్రతిజ్ఞ చేసి అశక్యం సర్వభూతేషు కర్తుమన్యేన కేనచిత్, సర్వభూతేషు అశక్యం, మిగతా సమస్తమైనటువంటి భూతాలకి అశక్యమైనటువంటిది ఏదైతే ఉంటుందో అది నెరవేరుస్తున్నాడు. కర్తుమన్యేన కేనచిత్, అన్యేన అంటే ఇతరులకి అసాధ్యమయ్యేటువంటిది ఈయన సుసాధ్యం చేస్తున్నాడు, అది చేస్తే సంకల్పిస్తున్నాడు. అట్లాంటిది పూనుకొని స్వామి యశ్చ సాందీపినే పుత్రం జహార భరతర్షభ, ఎక్కడైతే సాందీపని కుమారుడు ఏ సముద్రం దగ్గరైతే జహార సంహరించబడ్డాడో అక్కడికి ఆ ప్రదేశానికి వెళ్ళాడు. సముద్రంలోకి దిగారు, బలరామకృష్ణులు ఇద్దరు వెళ్ళారు. సో అసురహ, ఏ అసురుడైతే సంహరించాడో ఆ అసురుడిని కనుక్కొని ఆ తిమి అనేటువంటి అసురుడి దగ్గరికి వెళ్ళటం, అతనితో యుద్ధం చేయటం, అతన్ని సంహరించడం జరిగింది. ఆ అతను ఆ అసురుడు ఎప్పుడో తినేశాడు ఆ పిల్లవాడిని. ఆ పిల్లవాడు జీవుడు కాస్త వెళ్ళిపోయాడు పై లోకాలకి. సో అసురహ సమరే తాభ్యాం సముద్రే వినిపాతిత, సముద్రంలో ఆ తిమి అనేటువంటి అసురుడితో యుద్ధం చేసి వినిపాతిత, అతన్ని సంహరించడం కూడా చేసేశారు బలరామకృష్ణులు ఇద్దరు కూడా.
పైకి పైలోకాలకి వెళ్ళిపోయినటువంటి ఆ పుత్రుణ్ణి తతస్సాందీపినే పుత్ర ప్రసాదాత్ అమితౌజస దీర్ఘకాలం కృత ప్రేత పునరాసీచ్చ శరీరవా. ఎంత అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి అవతారం చూడండి కృష్ణావతారం. వేరే దశావతారాల్లో ఎటువంటి అవతారాల్లోనూ ఇంత స్వేచ్ఛగా స్వామి సంచరించలేదు, ఇంత స్వేచ్ఛగా స్వామి అనేక మందిని అనుగ్రహించలేదు. సంహరించబడిపోయినటువంటి వాడు ఎప్పుడో ప్రేతంగా పడిపోయినటువంటి వాడు, ప్రేతకృత దీర్ఘకాలం ప్రేతకృత, ఎంతో కాలం నుంచి ప్రేతంలాగా పడిపోయినటువంటి ఆ జీవుణ్ణి పునరాసీచ్చ శరీరవాన్, మళ్ళీ శరీర ఆకృతి ధరింపజేసి మళ్ళీ గురువు గారికి సమర్పించి, ఇదిగో నీ కుమారుడయ్యా, ఇదిగో గురుదక్షిణ సమర్పిస్తున్నామని చెప్పి గురువు గారికి సమర్పించారంటే బలరామకృష్ణుల యొక్క అవతారం మామూలు అవతారమా? అద్భుతమైన అవతారం దశావతారాలు. తత సాందీపినే పుత్ర ప్రసాదాత్ అమితౌజస. అట్లా అశక్యమైనటువంటి దాన్ని సాధ్యం చేశాడు మహానుభావుడు. తదశక్యమచింత్యం చ దృష్ట్వా సుమహదద్భుతం. అశక్యము అచింత్యము అయినటువంటి కర్మని, అశక్యము అనుకున్నది ఇక బతకడు కదా, లేడు కదా అని చెప్పి అనుకున్నటువంటి పిల్లవాడిని అద్భుతమైనటువంటి సుమహదద్భుతం, అద్భుతమైనటువంటి చేష్ట ద్వారా కర్మ ద్వారా నిరూపించి చూపించినటువంటి కృష్ణుడికి ఆ గురువుగారు నిజంగా ఎంత ధన్యులో కదా వాళ్ళిద్దరు కూడా, ఆ తల్లిదండ్రులు, గురువు గురువు గారి యొక్క పత్ని కానీ. దీని మీద పుత్ర సంజీవనం అనేటువంటి అద్భుతమైనటువంటి ఒక కావ్యం రాశారు మా తాతయ్య గారు నారాయణ శాస్త్రి గారు, ముళ్ళపూడి నారాయణ శాస్త్రి గారు. పుత్ర సంజీవనం, పుత్రుడు మళ్ళీ తిరిగి జీవించి రావటం, ఆ పుత్రుడికి సంజీవనం లాంటి వాడు ఎవరంటే శ్రీకృష్ణ పరమాత్మ. అట్లాంటి పుత్ర సంజీవనం అనేటువంటి కావ్యం రచించి మా తాతయ్య గారు సేమ్ ఇదే ఇదే సన్నివేశం. అంటే సాందీపని మహర్షి శ్రీకృష్ణ పరమాత్ముడి ఆ పుత్రుణ్ణి మళ్ళీ తిరిగి తీసుకొచ్చి ఇవ్వటం, గురువు దక్షిణగా సమర్పించడం అనేటువంటిది జరుగుతుంది ఆ సన్నివేశం. అద్భుతమైనటువంటి కావ్యం. దాంట్లో ఈ అరవై నాలుగు కళలు ఏమిటి అనేటువంటి మా తాతయ్య గారు వివరించమని చెప్పారు. అరవై నాలుగు రోజుల్లో అరవై నాలుగు కళలు నేర్చుకున్నాడు ఈ పెద్ద ఆయన దగ్గర. ఆ కళలు ఏమిటి, వాటి విశేషాలు ఏమిటి, ఒక్కొక్క కళ ఒక్కొక్క శ్లోకంలో వివరించుకుంటూ వచ్చారు తాతగారు. ఓ సర్గంత. సర్వ సర్వేషామేవ భూతానాం విస్మయ సమజాయత. అందరికీ విస్మయం, ఆశ్చర్యం కలిగింది. ఈ విధంగా మరణించినటువంటి శిశువు మళ్ళీ బతికి రావటం అంటే మామూలు విషయమా? సర్వేషామేవ భూతానాం, కేవలం అక్కడ గురువుకి గురుపత్నులకి కాదు, సమస్త ప్రాణులకి దేవతలకి వాళ్ళందరికీ కూడా ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి కార్యాన్ని నెరవేర్చారు స్వామి అక్కడ.
ఆసనాని చ సర్వాణి గవాశ్వం చ ధనాదికం సర్వం తదుప జహా జహాతే గురవే రామకేశవౌ. అనేకమైనటువంటి గురువు గారికి ఆ పుత్రుడితో పాటుగా ఇంకా గురుదక్షిణగా అనేకమైనటువంటి ఆసనాలు, సర్వాణి గవ అశ్వం, గో అశ్వాలు అంటే గోవులు గాని అశ్వములు గాని, కావలసినంత ఆశ్రమాన్ని సులభంగా హాయిగా నడపడానికి కావలసినటువంటి ధనాధికాలు ఏవైతే ఉంటాయో ధనము మొదలైనటువంటివి అవన్నీ కూడా, అలాగే బ్రాహ్మణులకు కావలసిన ఆసనాలు కానీ, దర్భాసనాలు కానీ, వస్త్రాలు కానీ, యజ్ఞయాగాలకు కావలసినవి కానీ, అలాగే గురుకులంలో విద్యార్థుల వసతికి కావలసినటువంటివన్నీ కూడా సర్వము సమకూర్చారు బాలకృష్ణులు ఇద్దరు కూడా, రామకృష్ణులు. సర్వం తదుపజహాతే గురవే రామకేశవౌ అని చెప్పి, అలాగే గదా పరిఘ యుద్ధే చ సర్వ సర్వాస్త్రేషు చ కేశవః పరమాం ముఖ్యతాం ప్రాప్య సర్వలోకేషు విశ్రుతః కశ్చన్ నారాయణాత్ అన్యః సర్వరత్న విభూషితం. గదా పరిఘ యుద్ధే, గదాయుద్ధము, అలాగే పరిఘ అనేటువంటిది కూడా ఈ ఆయుధాలలో ఒక ఆయుధం పరిఘ అంటారు, పెద్ద పెద్దలు. అటువంటివి గదాయుద్ధం చేయటంలో, పరిఘలు విసురుకుంటూ యుద్ధం చేయటంలో సమస్తమైనటువంటి అస్త్రాలలోనూ శ్రీకృష్ణ పరమాత్ముడు ఆరితేరినటువంటి వాడయ్యాడు. ఆ విధమైనటువంటి శిక్షణ ఇచ్చాడు. మహాభారతంలో అటు ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, శ్రీకృష్ణ పరమాత్ముడికి స్వయంగా సాందీపని మహర్షి. బ్రాహ్మణులలో కూడా ఈ విధమైనటువంటి విద్యలు తెలిసినటువంటి వాళ్ళు ఉన్నారా అని ఆశ్చర్య కలిగించేటువంటి విధంగా ఉంటారు. అద్భుతమైనటువంటి వాళ్ళు, విద్యలు నిజంగా వాళ్ళ సొంతమే అన్నట్టుగా నేర్పరి నైపుణ్యాన్ని ప్రదర్శించే క్షత్రియ వీరులందరికీ, క్షత్రియులకే కాదు కర్ణుడు మొదలైనటువంటి వాళ్ళందరికీ కూడా అనేక విద్యల్ని రకరకాల దేశాల నుంచి వచ్చిన వేలాది మందికి విద్యలు నేర్పించినటువంటి గురువు గారు ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, ఇటు పక్కన సాందీపని ఉజ్జయినిలో. పరమాం ముఖ్యతాం ప్రాప్య సర్వలోకేషు విశ్రుతః, సర్వలోకాల కూడా ప్రఖ్యాతి గడించినటువంటి వాడు, ముఖ్యుడైనటువంటి వాడు. ఇట్లాంటి నారాయణ స్వరూపం కశ్చన్ నారాయణాత్ అన్యః, శ్రీమన్నారాయణుడి కంటే అన్యుడైనటువంటి వాడు ఈ విధంగా ఇంత తక్కువ కాలంలో ఇన్ని విద్యలు ఈ విధంగా నేర్చుకోగలడా? సర్వరత్న విభూషణుడైనటువంటి నారాయణుడి కంటే భిన్నమైనటువంటి వాడు ఇలా చేయగలడా? నభూతో న భవిష్యతి అంతే. ఇంకొక పదమూడు, ఇంకొక పదిహేను పద్దెనిమిది శ్లోకాలు ఉన్నాయి. అవి రేపటి భాగంలో వివరించుకుందాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపద భ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం. ఆ తర్వాత కార్తవీర్యార్జునుడు, కార్తవీర్యార్జునుడు విద్య కార్తవీర్యార్జునుడి కంటే కూడా భయంకరమైనటువంటి అసురుడిగా కంసుణ్ణి చెప్పడం జరుగుతుంది తర్వాత శ్లోకాల్లో. ఆ కంసుడి యొక్క పరాక్రమము, వాడి యొక్క సేనాపతులు, వాడి యొక్క రథము, వాడి యొక్క నగర విస్తారము మొదలైనటువంటివన్నీ, ఎన్ని సంవత్సరాలు ఏ విధంగా జీవించాడు, ఎట్లా ఉన్నాడు అనే వివరాలు కొన్ని శ్లోకాలలో మళ్ళీ వివరిస్తున్నారు. నిన్నటి పాఠంలో కంసం కంసుడి యొక్క మరణం అయిపోయింది. ఇక్కడ కంసుడు అలాగే జరాసంధుడికి కంసుడికి ఉన్నటువంటి సంబంధాలు అనేవి మరొకసారి గుర్తు చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారంటే అటువంటి జరాసంధుడిని కూడా శ్రీకృష్ణుడు సంహరించాడని చెప్పడానికి గుర్తు చేస్తున్నారు. అవి మనం రేపు చెప్తున్నాం. యదక్షరపద భ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.